హలో అండి, welcome PRK saris. మరొక న్యూ మోడల్ బ్యూటిఫుల్ శారీస్ అండి. క్వాలిటీ అయితే మాత్రం సూపర్గా ఉంటుంది. జున్ను ముక్క శారీస్ అండి. చాలా మెత్తగా ఉంటాయి. మనకి ఆరు ముప్పై కటింగ్ అన్నది వస్తుంది. శారీ చాలా బాగుంటాయి. నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. అన్నీ సింగిల్ సింగిల్ కలర్ మాత్రమే ఉన్నాయి. ఈ విధంగా సర్కిల్ డిజైన్ అన్నది వస్తుంది. శారీ ప్రైస్ ఓన్లీ మంచి ప్రైస్ అండి, ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో. ప్యూర్ జార్జెట్ క్లాత్ వస్తుంది. చాలా మనకి చాలా అంటే మెత్తగా ఉంటుంది. డిజైన్ చూడండి, ఈ విధంగా సర్కిల్ డిజైన్ అన్నది వస్తుంది. మనకి బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. ఈ విధంగా శారీ అయితే మాత్రం సూపర్ క్వాలిటీ ఉంటుందండి. నచ్చిన వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. కింద వాట్సాప్ నెంబర్ ఉంటుంది. చాలా స్మూత్గా ఉంటుంది క్లాత్ అయితే మాత్రం. Only four fifty free shipping. ఇవి ఈ పర్టికులర్గా ఈ డిజైన్ వచ్చేసి లాంగ్ ఫ్రాక్స్ కూడా చాలా బాగుంటాయండి. ఈ గ్రే కలర్ అయితే సూపర్గా ఉంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా సూపర్గా ఉంటుంది. ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో. నచ్చిన వాళ్ళు కింద వాట్సాప్ నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తాము. కొత్తగా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ విధంగా శారీస్ అన్నవి మనకి సూపర్గా ఉంటాయండి.